Medak జిల్లా రామాయంపేటలోని శ్రీ పద్మావతి గోదాదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. నేడు 13వ రోజు స్వామివారికి వేద పండితులు మరియు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో రోజు ఆస్థాన ఊరేగింపు, పల్లకి సేవ తదితర ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. నేడు స్వామివారు శ్రీ నరసింహ అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. స్వామివారికి ఆస్థాన పల్లకి సేవ నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు కుమారస్వామి శర్మ భక్తులను ఉద్దేశించి శ్రీ నరసింహావతారం గురించి ప్రవచనాలు వినిపించారు. త్రిమూర్తులలో విష్ణువు లోకపాలకుడు అని, సాధు పరిరక్షణ కొరకు, దుష్ట శిక్షణ కొరకు స్వామివారు అతి ముఖ్యమైన 10 అవతారాలను దశావతారాలు ఆయా సందర్భంలో ధరించి వచ్చారని, దశావతారాలలో 4వ అవతారం నరసింహ అవతారం అని ఆయన అన్నారు. మానవులు తమ జ్ఞానేంద్రియాలను అదుపులో ఉంచుకొని, మనసును నిర్మలంగా ఉంచుకొని, కట్టడి చేసుకుని సత్కర్మాలు చేసి సన్మార్గంలో ప్రయాణించాలని, భక్తి మార్గంలో ప్రయాణించాలని ఆయన అన్నారు. రామాయంపేటలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాస సందర్భంగా నేడు 13వ రోజు ఉదయం నుండి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో ఆలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మన్నదుడు.
దర్శనాలు కష్టమయ్యాయి కాబట్టి ముందు మనం సాక్షాత్ అడిగిపోతాం. ఇంకా గోవిందరాజు స్వామి దర్శనం చేసుకోవాలి, సిద్ధాంతం అలా ప్రత్యేకించి అంటే వెళ్తే అలా వెళ్ళాలి, పెట్టాలి. అంటే ఇక్కడ రెండు మూడు రకాలు అంశాలు. ద్వారపాలకులు ఉంటారు, ద్వారపాలకుల నుంచి ముందు ముందుకు రావాలి. మళ్ళీ ఒక్కొక్క పీఠంలో ఒక్కొక్క అధికారులు ఉంటారు, ఆ అధికారులు దాటుకుని అక్కడ వెళ్ళాలి. ఇప్పుడు అందరికీ అనుగ్రహాన్ని పొందాలి మనం. అలా వెంకటేశ్వర స్వామి కోసం నివాసం కోసం స్థలం ఇచ్చాడు కాబట్టి వరాహస్వామి దర్శనం చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నారు. ఇది ఒక కథ. అలాంటి సందర్భంలో ఆ భూమి కాబట్టి యజ్ఞాది గతులు ఉండకూడదు, నేనే దేవుణ్ణి, నన్నే పూజించాలి. చూస్తాను పరిస్థితి ఎలా ఉందో, ఈ స్థితి ఏర్పడింది. ఇలాంటి సందర్భంలో ఆ జ్ఞానబోధ చేస్తూ ఉంటే గర్భంలో ఉన్నటువంటి శిశువు ఊ కొడుతూ విన్నాడండి. ఇప్పుడు దాన్నే ప్రచారం చేసి గర్భంలో ఈ విధంగా ఉండాలని ప్రచారం చేస్తున్నాం. దానికి జన్మాంతర సంస్కారాలు చాలా ఉండాలి. అలా ప్రహ్లాదుడు పుట్టాడు. ఈయన దండెత్తి వెళ్ళాడు, స్వర్గానికి వెళ్ళాడు, అన్ని ఆక్రమించాడు, అన్ని లోకాలు ఆక్రమించాడు. ఎదురులేదు కదా వరప్రభ. అంచేత ఎలా కోరుకున్నాడు మరణం లేకుండా? నేను ఆయుధం చేసి చావకూడదు, పగలు కాకూడదు, రాత్రి కాకూడదు, ఆయుధం ఉండకూడదు. అంటే లోహంతో చేసిన ఆయుధాలు కానీ కర్రతో ఏ ఆయుధము పనికిరాదు. అలాగే మనుషులతో చంపబడదు, జంతువుకు సంబంధించిన తమ్ముడు వరాహం సంబంధించిన సంబంధించిన కానీ జంతువులతో కూడా సంబంధించబడకూడదు. ఇలా రకరకాల వరాలు కోరుకున్నాడు. ఇప్పుడు పరిస్థితి అది. ఈ సందర్భంలో స్వర్గాన్ని ఆక్రమించాడు, వైకుంఠానికి వెళ్ళాడు. విష్ణుమూర్తి కనపడలేదు, ఇది మాయ, అట్లే ఉన్నాడు ఆయన. అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన వాడికి ఎదురు వ్యక్తి కనపడలేదు. ఇది మనకు తెలిసిన విషయమే కదా. కానీ విష్ణుడు కనపడలేదంటే ఏమిటి? నేను చాలా శక్తివంతుణ్ణి, నేను చాలా గొప్పవాణ్ణి, నన్ను ఎదిరించే వాడు ఎవరు లేరు, ఆహా విష్ణువు ఎంత. ఈ అహంకారం పెరిగిపోయింది హిరణ్యకశిపుడు, అంచేత విష్ణుమూర్తి కనపడలేదు. అంటే అహంకారం ఏంటి? తామస గుణానికి ప్రతీక. అందువల్ల వైకుంఠంలో విష్ణుమూర్తి పారిపోయాడు నన్ను చూసి అనుకొని వచ్చేసాడు. ఇది పరిస్థితి. ఆయన కడుపులో మరి ప్రహ్లాదుడు పుట్టాడు. ఈ కథ అందరికి బాగా తెలిసినటువంటి విషయమే. ప్రహ్లాదుడు చదువుకుంటున్నాడు ధర్మాన్ని, చిన్నప్పటి భక్తుడే. అందుకే చదివించినప్పుడు కూడా హిరణ్యకశిపుడు పిలిచాడు. పిల్లవాడు కదా, 5 సంవత్సరాల పిల్లవాడు, మనకు 3 సంవత్సరాలు వేస్తుందా పాఠశాలలో, అలాగా చదువుకుంటున్నాడు. కానీ భక్తి మార్గం ఎప్పుడు నామస్మరణే. ఆ స్మరణ చేస్తూ ఉండడం చేత రాక్షసులకి ఇబ్బంది, గురువులకి ఇబ్బంది. ఎవరైతే ఈ తత్వం చెప్తూ ఉంటారు, వినంతా అదే కదా, నారదుడు బోధే కదా అని. అంటే పుట్టక ముందే గర్భంలోనే నేర్చుకున్నాడు ఆయన. బయటకు వస్తే అదే ప్రచారం చేస్తున్నాడు. ఎప్పుడు చూసినా అదే స్మరణ, హరి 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 హరి, నారాయణ నారాయణ, ఇంకో పదం లేదు. దాంతో ఈ రాక్షస ధర్మాలు చెప్పాలి, గురువులు పెట్టాడు. ఆ గురువు ఎంత చెప్పినా ఇతను మారడు. అందుకే పుట్టుకతో వచ్చిన బుద్ధి అంటాము. ఆ బుద్ధిలో ఉన్నాడు కాబట్టి ఎంతమంది చెప్పినా తను మారలేదు ప్రహ్లాదుడు. ఈ సందర్భంలో ఇంకా కోపం పెరిగిపోయింది హిరణ్యకశిపుడికి, మాట వింటుంది. అప్పుడు అన్నాడు.